ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ఆగస్ట్ నెలలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్స్ కోసం ప్రభుత్వ ఉద్యోగులు అలాగే రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. నిన్న మార్నింగ్ అంతా అందరికీ మ్యాక్సిమం ప్రభుత్వ ఉద్యోగులకి అలాగే పెన్షనర్స్కి మొత్తానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపించడం జరిగిందండి. కానీ మధ్యాహ్నం నుంచి కొంచెం కదలిక రావడం జరిగింది. ఆ తర్వాత ఆర్బీఐ యూకూబర్లోకి వెళ్ళడం జరిగిందండి. ఈవినింగ్కి కొంతమందికి జమ అవడం జరిగింది. మరి కొంతమందికి సక్సెస్ అని చూపించినా కానీ జమ అవడానికి ఒక గంట సేపు అలా టైం తీసుకోవడం జరిగిందండి. నిన్న ఈవినింగ్ నైటు కొంతమందికి జమ అవడం జరిగిందండి. ఇంకా చాలామందికి జమ కాలేదు. కొన్ని బిల్స్ ఈకూబర్లో ఉన్నాయండి. చాలా వరకు బిల్స్కి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అలాట్మెంట్ జరిగింది. కొంతమందికి మార్నింగ్, మరికొంతమందికి మధ్యాహ్నం నుంచి అలా జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆందోళన చెందాల్సిన పని లేదండి. ఈరోజు చాలా వరకు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా మ్యాక్సిమం ఈరోజు జమ అవుతాయి. మరి కొంతమందికి రేపు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.